భగవద్గీత ఎవరు చెప్పారు ఇంతకీ? ఎవరికి? ఎవరికి? అర్జునుడికి. ఎప్పుడు చెప్పాడు? కురుక్షేత్రంలో. That is great. కురుక్షేత్రంలో ఎప్పుడు చెప్పాడు? యుద్ధారంభానికి ముందు. యుద్ధం ఎప్పుడు ఆరంభమైంది? When did war start? When did war start? తెలుసునా మీకు ఎవరికైనా? అమావాస్య నాడు ఆరంభమైంది. ఎప్పుడు ఆరంభమైంది? అమావాస్య నుంచి ఈ వేటి దాకా ఎన్ని రోజులు? 11 రోజులు. మరి అమావాస్య నాడు ఆరంభమైతే బర్త్డే ఈవేళ చేయడం ఏమిటండి? ఎప్పుడు చేయాలి? మీరు పిల్లాడు పుడితే పిల్లాడికి బర్త్డే ఎప్పుడు చేస్తారు? అమెరికా లాంటి దేశాల్లో అయితే ఏ పండుగ వచ్చినా వీకెండ్కి చేస్తూ ఉంటారండి. ఎందుకంటే వీక్ డేస్లో ఆఫీసులు ఉంటాయి కనుక ఆ వేళ చేయలేరు వాళ్ళు. వాడికి మంగళవారం వచ్చినా సోమవారం పండగ వచ్చినా దాన్ని తీసుకెళ్ళి ఆదివారం నాడుకో శనివారం నాడుకో చేస్తారు. ఇప్పుడు మీరు భగవద్గీత పుట్టినరోజు కూడా అది అమావాస్య నాడు పుడితే ఏకాదశికి తెచ్చుకుని చేస్తున్నారేంటి? ఎప్పుడు చేయాలి దీన్ని? అమావాస్య నాడు చేయాలి. ఆయన యుద్ధ రంగంలో నేను యుద్ధం చెయ్యను అన్నది యుద్ధం ఆరంభం అవ్వడానికి ముందా మధ్యలోనా? యుద్ధానికి పూర్వమే కదా. మరి ఈవేళ 11వ రోజు అంటే యుద్ధం ఆరంభమై 11 days is over. మరి ఇప్పుడు చేయడం ఏమిటండి? దొంగపడ్డ 6 నెలలకి అదేదో మురుగైట. అయితే ఇప్పుడు ఈవేళ చేయడం సబబా కాదా? సబబే. ఎందుకని? యుద్ధరంగంలో కృష్ణుడు ఉపదేశం చేసినప్పుడు అర్జునుడు ఒక్కడే విన్నాడు. ఆవేళ ఇంకెవ్వరూ వినలా. అందరినీ కూడా మాటలాడకుండా ఉండే బొమ్మల్లాగా మార్చాడు శ్రీకృష్ణుడు. ఉపదేశం చేస్తూ ఉన్నంతసేపు కూడా ఎవ్వరికీ తెలీదు, అసలు ఉపదేశం జరిగినట్టే ఎవరికి తెలియదు. విన్నవాడు అర్జునుడు, చెప్పినవాడు కృష్ణుడు, ఇద్దరికే తెలుసును.
అంచేత ఎవరికీ తెలియదు ఆ వచ్చిన రోజున. కానీ యుద్ధం ఆరంభమైన తరువాత భీష్మాచార్యుల వారు దశమి నాటి రాత్రికి యుద్ధరంగంలో పడిపోయెను. ఏకాదశి నాటికి ధృతరాష్ట్రుల వారికి సమాచారం వెళ్ళింది, భీష్ముడు పడిపోయినాడు అని. దాంట్లో ధృతరాష్ట్రుడికి షాక్ అయింది. అదేంటి ఆయన పడిపోవడం ఏమిటి? ఆయన పడిపోతే పాండవులు ఏం చేస్తున్నట్టు, కౌరవులు ఏం చేస్తున్నట్టు? మామకాహ పాండవాశ్చైవ కిమకుర్వత, ఆయన పడిపోతే వీళ్ళు ఏం చేస్తున్నారా అని అడిగాడు. అప్పుడు అలా అడిగినప్పుడు సంజయుడు దానికి సమాధానం చెప్పాడు. ఎందుకనంటే యుద్ధరంగంలో ఏం జరుగుతోందో తెలుసుకోగలిగే, చూడగలిగే, డైరెక్ట్గా టెలికాస్ట్ తెప్పించుకోగలిగేటటువంటి కెపాసిటీ సంజయుడికి వ్యాసుడిచ్చాడు. వ్యాసప్రసాదాత్ శృతవాన్ అని ఆయన చెప్పుకున్నాడు చివర. వ్యాసమహాముని ఇచ్చినటువంటి వరం వల్ల నేనంత చూడగలిగానయ్యా, వినగలిగా అని ఆయన ధృతరాష్ట్రుడు ఏం చేశారు మా వాళ్ళు వాళ్ళును అని అడిగితే, ఇప్పుడే నేను చెబుతానని గబగబా ఆయన దగ్గర ఉండే సిస్టమ్ని ఆన్ చేశాడు ఆయన. ఏం జరిగిందో ఆయన కనిపించింది, కనిపించినట్టుగా ఆయన చెప్పాడు. ఆ సంజయుడు చెప్పడం వల్ల అది ధృతరాష్ట్రుడికి, ధృతరాష్ట్రుడి ద్వారా అక్కడ సభలో ఉండే అందరికీ అప్పుడు తెలిసింది, అప్పటిదాకా తెలియదు. మొట్టమొదటి రోజున కృష్ణుడు చేసిన ఉపదేశం ఒక మహిళ గర్భం ధరించడం లాంటిది. గర్భం ధరించిన నాడు బర్త్డే చేస్తారా ఎవరైనా? చేస్తారా ఏమండి? ఎప్పుడు చేస్తారు? బయటకు వచ్చాక. వాడు లోపల ఉన్నప్పుడు బర్త్డే చేయరు, ఉన్నాడని తెలిసినప్పుడు బర్త్డే చేయరు. వాడు బయటికి ఎప్పుడు కనిపిస్తాడో అప్పుడు బర్త్డే చేస్తారు.